Hi friends, welcome back to our channel. ఈరోజు మనము పన్నీర్ బఠానీ మసాలా కర్రీని ఎలా రెడీ చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ని చూసుకుందాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకుందాము. ఇది వేయించుకొని మసాలా రుబ్బుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని ఇప్పుడు చూపిస్తాను ఒక్కొక్కటి. ఒక స్పూను అంత ఆయిల్ ఇప్పుడు చూస్తాను కదా, ఇంత ఆయిల్ వేసుకోండి చాలా, ఎక్కువ అవసరం లేదు. ఈ ఆయిల్లో మనము అన్ని సామగ్రులను వేసి వేయించుకుందాము. ఇదే మనకి కర్రీకి మెయిన్ మసాలా అండి. ఆయిల్ కూడా వేడెక్కింది కదా, ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు వేసుకోండి, బేలీఫ్, అలాగే నాలుగు ఒక ఆరు ముక్కలు కొబ్బరి, ఇంకా ఒక యాలక్కలు, చెక్క, లవంగ, స్టార్ ఫ్లవర్. కొన్ని మసాలాలు సింపుల్గా మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి. చెక్క, లవంగ, యాలక్కు ఉంటే చాలు. బేలీఫ్, కొబ్బరి ముక్కలు ఆరు ముక్కలు వేసుకున్నాను. అలాగే రెండు స్పూన్లంతా ధనియాలు వేసుకుంటున్నాను. అన్నీ కొంచెం ఆయిల్లో వేయించుకుందాము. అన్నీ బాగా వేగనియండి, మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోండి, మాడుకోకుండా. ముందుగా ఇవి బాగా వేగిన తర్వాత ఇంకా ఏం వేసుకోవాలో లైన్గా చూపిస్తాను. ఇవి వేగినాయి కదా, ఇప్పుడు మనము ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని అందులోకే వేసుకోండి. అవన్నీ మరీ ఎక్కువ వేగే అవసరం లేదు, కొద్దిగా వేగితే చాలు. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అది కూడా అందులోనే వేయించేసుకోండి. ఉల్లిపాయ కూడా అంతా వెచ్చగైతే చాలు, మరి పచ్చి వాసన పోయి ఇలా ఈ మాత్రం అయితే సరిపోతుంది. అన్నీ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. తర్వాత రెండు టమాటాలని కట్ చేసుకొని వేసుకోండి. చిన్న సైజు ఉండే రెండు టమాటాలు వేసుకుంటున్నాను. మనకి ఇది మసాలా అండి, బటర్ పన్నీర్ బఠానీ కూరకి మసాలా ఇది. టమాటాలు కూడా కొద్దిగా వేగనీయండి. అన్నిట్లో పచ్చివాసన పోయేదాకా మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. అలాగే ఒక ఏడు ఆరు ఏడు జీడిపప్పు పలుకులు వేసుకోండి. టమాటాలు మెత్తగానే చూడండి, ఇలా అంటే మెత్తగా అయిపోతున్నాయి. ఈ మాత్రం వేగితే పచ్చివాసన లేకుండా కూర బాగుంటుంది. జీడిపప్పు వేసుకోవడం వల్ల బాగా కమ్మగా ఉంటుంది. కొబ్బరి జీడిపప్పు రెండు వేసుకున్నాము. మీరు కావాలంటే కొన్ని గసాలు కూడా వేసుకోవచ్చు. ఇది ఇంత చల్లారనిచ్చి గ్రైండ్ చేసేసుకుందాము, పక్కన పెట్టేసి నేను. ఇంకొక కడాయిలో మనము కర్రీ రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసుకోండి. వేసుకొని చూడండి, పన్నీరు బఠానీ చూపిస్తున్నాను కదా, పన్నీర్ నేను హోమ్ మేడ్ ఇంట్లోనే పాలు తెచ్చి రెడీ చేసుకున్నాను. అలాగే పచ్చి బఠానీలు కూడా నేను ఫ్రోజన్ చేసుకుంటే అవి కూడా వేస్తున్నాను. మీరు పన్నీరు టూ హండ్రెడ్ గ్రామ్స్ అంత తీసుకుంటే మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. ఇక్కడ ఆయిల్ వేడెక్కింది కదా, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసుకుంటున్నాను.
మీడియం ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి జీలకర్ర వేగిన తర్వాత ఆయిల్లోనే కారం వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల కూర బాగా మంచి ఎరుపు రంగులో ఉంటుంది. ఆయిల్ తక్కువ వేడి ఉండాలి, అప్పుడే కారం వేసుకోండి. ఎక్కువ వేడి ఉంటే మాడిపోతుంది. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఇంతకుముందు వేయించుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మసాలా అంతా వేసి ఇలా కలిపితే చూడండి ఎంత రంగు ఉందో. ఇలా చేయండి మీరు. మళ్ళీ కావాలంటే కారం ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదంటే గ్రైండ్ చేసేటప్పుడే అల్లం వెల్లుల్లి వేసి గ్రైండ్ చేసేసుకోవచ్చు. పేస్ట్ ఉందంటే ఈ టైంలో వేసేసుకోండి పేస్ట్ని, సరిపోతుంది. అంత బాగా వేగనీయాలి. మనము జార్ కడిగిన నీళ్ళు ఒకటే వేస్తున్నాము. అల్లం వెల్లుల్లి జీడిపప్పు వేసి అడుగంటుతూ ఉంటుంది. కొద్దిగా నీళ్ళు వేసి బాగా కలుపుకోండి. ఇది కూడా అంతా ఉడికి ఆయిల్ పక్కకు వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకోండి. ఇప్పుడే మనం వాటర్ వేసేది వద్దు. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మూడు నిమిషాలు అంటే చాలు, ఉడుకుతుంది చూడండి బాగా. ఇప్పుడు మనము కూరకు సరిపోయేంత ఉప్పు వేసుకోండి. అలాగే కొద్దిగా చక్కెర, పంచదార హాఫ్ స్పూన్ అంత. అలా పంచదార వేయడం వల్ల బ్యాలెన్స్ చేస్తుంది కూర అంతా, టేస్ట్ బాగుంటుంది కారం అంతా పట్టి. మీరు పంచదార ఇష్టం లేదు అనుకుంటే టమాటా కెచ్చప్ అలాంటిది కూడా వేసుకోవచ్చు ఒక స్పూన్ అంతా. అది కూడా ఉడికి బాగా ఆయిల్ పక్కకు వచ్చేదాకా ఉడికించండి. చూడండి ఆయిల్ అంతా వచ్చేసింది పైకి. బాగా కలుపుకొని మీకు ఇప్పుడు కన్సిస్టెన్సీ ఎంత కావాలో, మీరు రైస్కి తింటున్నారా చపాతీకి తింటున్నారా చూసుకొని వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ రైస్కి చేస్తున్నాను. మీల్ మేకర్ పలావ్ చేశాను కదా, దాంట్లో చేసింది కూర. అది కూడా మన వీడియోలో ఉంది, మన ఛానల్లో ఉంది. ఆ వీడియోని కూడా మీరు వాచ్ చేయొచ్చు. వాటర్ వేసి ఇప్పుడు బ పచ్చి బఠానీలు ఉన్నాయి కదా, బఠానీలు అలాగే పన్నీర్ ఇప్పుడే వేసేసుకోండి. వేసి అంతా కలిపితే బాగా ఉప్పు కారాలు పడతాయి. నేను పన్నీర్ ఏం వేయించలేదు, అలాగే పచ్చిదే వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. అంతా ఉడుకుతూ ఉంది చూడండి, బాగా ఉడికి ఆయిల్ పక్కకు వచ్చేదాకా ఇలా చేసుకోండి. లాస్ట్లో మీరు గరం మసాలా కానీ చికెన్ మసాలా, మటన్ మసాలా ఏదైనా మీ ఫే మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే అది మసాలా వేసేసుకోండి. ఒక అర స్పూన్ అంతా వేసుకుంటే లాస్ట్లో బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ అంతా కసూరి మేతి ఎండింగ్లో వేసేసుకొని, ఇక్కడ కావాలంటే మీరు ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు. నేను ఇంక కొబ్బరి అన్నీ వేసాను కాబట్టి ఫ్రెష్ క్రీమ్ ఏం వాడలేదు. అంతే అండి. వేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. అంత ఉడికింది కూడా. మనం ఇప్పుడే టేస్ట్ చూసేసుకొని ఉప్పు ఏమైనా తక్కువ అంటే ఇప్పుడే వేసేసుకోండి. బఠానీలు కూడా పచ్చివే కాబట్టి ఏమి అవసరం ఎక్కువసేపు ఉడికే అవసరం కూడా లేదు, మగ్గిపోయింటాయి బాగా. మూత పెట్టేయండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు పెడితే రెడీ అయిపోతుందండి కూర. ఇంతే. నేను కొద్దిగా లిక్విడ్గా చేసాను రైస్కి, కానీ మీరు కావాలంటే ఇంకా చిక్కగా చేసుకోండి. చపాతీకి పూరికి కూడా బాగుంటుంది ఈ కూర. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పన్నీర్ కూడా హోమ్ మేడే చేసుకోండి, ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. మీకు అది కావాలా రెసిపీ అంటే కూడా నాకు కామెంట్ చేయండి, నేను చూపిస్తాను. ఇంతే అండి.